ఓకే, ఈరోజు సాక్షి పేపర్కి సంబంధించిన సారీ ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక ప్రాజెక్టులు full, Lower Maneru dam August రెండో వారం నాటికే నిండిన కృష్ణా బేసిన్, గోదావరి బేసిన్కు పోటెత్తుతున్న వరద, శ్రీరామ్ సాగర్కు త్రీ పాయింట్ జీరో ఫైవ్ లక్షల క్యూసెక్కులు, ఎల్లంపల్లికి త్రీ పాయింట్ త్రీ నైన్ లక్షలు. ఇక క్యూసెక్కులు ఇన్ఫ్లోలో ఫుల్ కెపాసిటీ చేరుకు చేరుకున్న నిజాం సాగర్, సింగూరు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రైతులకు ఫ్రీగా సోలార్ పంప్ సెట్లు, నాగర్ కర్నూలు జిల్లా కొండారెడ్డిపల్లి పైలట్ ప్రాజెక్టుకు అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించడం జరిగింది. ఇక వంట గ్యాస్ స్థానంలో సోలార్ పవర్, అటువి వివి వివిధ శాఖల భూముల్లో సోలార్ విద్యుత్ ఉత్పత్తి, ఏటా నలభై నాలుగు వేల మెగావాట్లు కరెంట్ అందుబాటులో ఉండేలా యాక్షన్ ప్లాన్, విద్యుత్ శాఖ సమీక్షంలో సీఎం నిర్ణయాలు తీసుకున్నట్లు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రైతులకు సోలార్ పంపు సెట్లను ఉచితంగా అందించాలని, వాళ్లకు సోలార్ విద్యుత్పై ప్రోత్సహించాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. అందుకోసం నాగర్ కర్నూలు జిల్లా పుంగూరు మండలంలోని దారిరెడ్డిపల్లి పైలట్ ప్రాజెక్టు చేపట్టాలని చెప్పారు. సోలార్ పంప్ సెట్ల ద్వారా వచ్చే మిగులు విద్యుత్లో రైతులు ఆదాయం వచ్చేలా ప్రణాళిక సిద్ధం చేయాలని ఆదే ఆదేశించారు. ఇక బుధవారం హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని తన నివాసంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కలిసి ఇక విద్యుత్ శాఖపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సోలార్ విద్యుత్ వినియోగం పెరిగేలా చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశించాలి ఆదేశించ ఆదేశాలు ఇవ్వడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. ఇక అంతటా ఏఐ విద్య, వైద్యం, ఫైనాన్స్ రంగాల్లో విప్లవాత్మక మార్పులు, అన్ని రంగాల్లోనూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనిషి జీవితాన్ని మార్చేయనున్న ఆ కృత్రిమ మేధ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రోడ్డు ప్రమాదాలకు నివారణకు A I ADAS system, surgery A I technology వాడుతున్న హైదరాబాద్లో కార్పొరేట్ హాస్పిటల్స్, పలు శాఖలు ఏఐతో అనుస అనుసంధానం చెందుకు రాష్ట్ర ప్రభుత్వాల ఏర్పాట్లు. ఇక ప్రపంచవ్యాప్తంగా సగం జాబ్స్ పోయే ప్రమాదం అంటున్న నిపుణులు, లాభాలు నష్టాలపై చర్చించేందుకు నేటి నుంచి హైదరాబాద్లో సదస్సు అన్నట్టు ఒక హెడ్లైన్ చూస్తున్నాం ఏఐకి సంబంధించింది. ఇక యాక్సిడెంట్లు నివారణకు ఆర్టీసీలో ఏఐ, రోడ్డు ప్రమాదాలకు నివారించేందుకు ఏఐని పలు దేశాల్లో వాడుతున్నారు. ఇందులో భాగంగా ADAS advance driver assistance A I సిస్టంతో అను అనుసంధిస్తున్నారు. మన దేశంలో పైలట్ ప్రాజెక్టుగా నాగపూర్ ప్రారంభించారు. ఏఐ ఆధారిత అడాస్ సిస్టమ్ ఉన్న బస్సులో రోడ్డు ప్రమాదాలు ముప్పై నలభై ఒకటి శాతం వరకు తగ్గినందు ఈ క్రమ ఈ క్రమంలో మన రాష్ట్రంలో మన రాష్ట్రంలోని అలాంటి వ్యవస్థలు టీజీ ఆర్టీసీ ప్రవేశపెట్టేందుకు రాష్ట్ర సర్కారు ప్రయత్నాలు చేస్తున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అందుబాటులో ఏఐ కూడా రానుంది. ఆ టీఎస్ ఆర్టీసీ టీజీ ఆర్టీసీ బస్సులలో కూడా ఏఐ సిస్టమ్ అనేది సంబంధించిన విషయాలను వాళ్ళు పొందపరుస్తున్నారు. ఏవైతే యాక్సిడెంట్లకు సంబంధించిన ఏవైతే ఒక ఒకవేళ కొంతవరకు ఏదైతే ప్రమాదం జరిగినప్పుడు కొంతవరకు మాత్రమే అవి మనకు ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉన్నట్టు ఏఐ సంబంధించిన సిస్టమ్లు అనేది దాంట్లో పొందపరచ పొందపరుస్తారు సిస్టమ్కి సంబంధించింది. ఇక శరీరంలోకి క్యాన్సర్ లాంటి ప్రమాదాలకు వ్యాధులకు పెద్ద పెద్ద ఆ టెస్టులకు వెళ్లకుండా ఒక ఆ చిన్న ఇన్ ఇన్పుట్ పసిగొ పసి పసడిగొట్టొచ్చా? వరదలో చిక్కుకున్న వాళ్ళు చిన్న చిన్నపాటి యంత్రం సాయంతో క్షణాల్లో రక్షించవచ్చా? చదువులో అంతు చిక్కని టాపిక్ టీచర్ సాయం లేకుండా ఆ టి చిటికేల్లో సాల్వ్ చేయవచ్చా? సమీప భవిష్యత్తులో ఇలాంటి సమస్యలన్నింటికీ పరిష్కరించవచ్చని అంటున్నారు. ఇక IT రంగ నిపుణులు ఆ పరిష్కార మార్గం ఆ పేరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఏఐను చెప్తున్నారు. మరో ఐదారు ఐదారులో అన్ని రంగంలో ఏ విప్లవాత్మక మార్పులు తీసుకొస్తుందని పేర్కొంటున్నారు. సింపుల్గా చెప్పాలంటే మనిషి లైఫ్ మొత్తం ఏఐతో లింక్ అయిపోతుంది అని వివరిస్తున్నారు. ఈ వైద్య, విద్య, రవాణా, ఆర్థిక, బిజినెస్ సొల్యూషన్స్ వంటి అన్ని వాటన్నిటిని ఏఐ కీలక పాత్ర పోషిస్తుందని చెప్తున్నారు. ప్రపంచ ఆర్థిక స్థితిగతులు శాసించే స్థాయికి ఏఐ చేరుతుందని, అదే సమయంలో ఏఐతో నష్టాలు ఉంటాయని హెచ్చరిస్తున్నారు. వీటన్నిటిని చర్చించేందుకు హైదరాబాద్ నివేదికంగా ఏఐ గ్లోబల్ సమ్మిట్ గురువారం నుంచి రెండు రోజులు జరుగును. దేశంలో తొలిసారిగా జరుగుతున్న ఈ సదస్సు ప్రపంచ నలుమూలల నుంచి ఏఐ నిపుణులు హాజరవుతున్నారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం మనం. ఇక సింగపూర్లో ప్రధాని విదేశీ పర్యటన భాగంగా పీఎం నరేంద్ర మోదీ బుధవారం బ్రునై మంచి బయలుదే నుంచి బయలుదేరి సింగపూర్ చేరుకున్నారు. సుమారు ఆరేళ్ల తర్వాత సింగపూర్ మోదీ అడుగుపెట్టారు. ఇక ప్రధాని వాంగ్తో పాటు ప్రెసిడెంట్ థర్మో మోదీ గురువారం భేటీ కానున్నారు అన్నట్టు ఒక హెడ్లైన్ తీస్తున్నాము. మన దేశ నరేంద్ర మోదీ ప్రధాని ప్రధాని విదేశీల విదేశీ పర్యటన గురించి ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఒక సంచలన వార్త అనేది చూస్తున్నాం మనం. ఇక వరద టైంలో నిర్లక్ష్యం, ముప్పై మంది ఆఫీసర్లకు ఊర్లి వరద సమయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఉత్తర కొరియా ప్రెసిడెంట్ కిమ్ ముప్పై మంది అధికారులను ఉరితీశారు. ఇక వరదలను కట్టడి చేయడంతో ఫెయిల్ అయ్యారని, అందుకే కిమ్ కఠిన చర్యలు తీసుకున్నారని ఓ వార్తా సంస్థ వెల్లడించింది. వీళ్ళ దేశంలో ఎప్పుడు దారుణాలనే జరుగుతుంటాయి, సంచలననే వార్తలు అనేది చూస్తుంటాం. ఉత్తర కొరియాకు సంబంధించిన కిమ్ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ముప్పై మంది ఆఫీసర్లకు ఆయన ఊరి తీయడం జరిగింది. ఏవైతే వరద బాధితుల్లో వాళ్ళు నిర్లక్ష్యం వహించడం వల్ల వాళ్ళను ఊరి తీసినట్టు ఒక వార్త అనేది రావడం జరిగింది బయట.
ఇక ఇండియా పతకాలు రికార్డు. ప్యారిస్ పారాలింపిక్స్లో ఇండియా క్రీడాకారులు పతకాల మోత మోగిస్తున్నారు. గేమ్స్ చరిత్రలో తొలిసారిగా ఇరవై పతకాలు మార్కు దాటారు. ఆర్చర్ హర్వీత్ సింగ్ స్వర్ణ పతకం నెగ్గాడు. అథ్లెటిక్స్లో మరో ఐదు పతకాలు లభించాయి అన్నట్టు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనేది చూస్తున్నాం మనం. ఇక నేటి నుంచి ఏఐ గ్లోబల్ సమిట్ దేశంలో తొలిసారిగా హైదరాబాద్ నిర్వహణ ప్రారంభించున్న ఇక సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు. ఇరవై ఐదు అంశాల్లో ఏఐ వాడకం, రాష్ట్ర సర్కార్ రోడ్ మ్యాప్, ఇక సమాజంపై ఏఐ ప్రభావం, నియంత్రణ సవాళ్లు సదస్సులో చర్చ పాల్గొనున్న రెండు వేల మంది పైగా నిపుణులు. ఇక హైడ్రా ఏర్పాటుకు మంచి నిర్ణయం, సీఎం రేవంత్ రెడ్డి చర్యలు కరెక్టే, A P deputy C M Pawan Kalyan వ్యాఖ్యానించడం జరిగింది. ఇక ఏపీలోని హైడ్రా లాంటి వ్యవస్థను అవసరమని వెల్లడించారు. ఇక హైడ్రా లేక ఏపీలోని ఆక్రమణలను తొలగించాలని శర్మిల కూడా ఒక వ్యాఖ్యానించడం జరిగింది ఏపీ నుంచి. ఇక డెబ్బై ఎనిమిది వేల చెట్లు ఎట్లా కూలినాయి? క్లౌడ్ బరస్టా లేక టర్నడోనా? తాడువాయి అడవుల్లో అంతు పట్టని మిస్టరీ. ఇక ఐఎండి ఎస్ఆర్సిపి సైంటిస్టులు సాయం కోరిన అటవీ శాఖ ఒకటి ఒకటి రెండు రోజుల్లో రానున్న టీమ్స్ విచారణకు ఆదేశించిన మంత్రి సీతక్క. దేశంలో ఇదే మొదటిసారిగా పీసీసీఎఫ్ డోబ్రియన్ అన్నట్టు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనేది చూస్తున్నాం. ఇక తెలంగాణ నుంచి ముగ్గురు బెస్ట్ టీచర్ అవార్డులు నేడు రాష్ట్రపతి చేతుల మీదుగా ప్రదానం. ఇక తెలంగాణకు చెందిన ముగ్గురు టీచర్లు జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుల ఉపాధ్యాయుల అవార్డులను వరించాయి. Department of school education and litera literacy P Prabha Prabhakar Reddy, ఇక సంపత్ కుమార్, ఇక హయ్యర్ ఎడ్యుకేషన్ డాక్టర్ నందవరం మృదుల అవార్డులను ఎంపికయ్యారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని పురస్కరించుకొని బుధవారం దేశవ్యాప్తంగా ఎనభై రెండు మంది జాతీయ ఉపాధ్యాయులు అవార్డును కేంద్రం ప్రకటించినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ప్రతి సంవత్సరం కేంద్రం అనేది డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని సర్ప పురస్కరించుకొని నెక్స్ట్ రోజు ఆ అవార్డుని ప్రకటిస్తుంది. సో మన తెలంగాణ నుంచి ముగ్గురు టీచర్లను ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళు P Prabhakar Tirumala Palem Z P H S school, ఇక T Sampath Kumar Dammannapet Z P H S school, ఇక హయ్యర్ ఎడ్యుకేషన్ డాక్టర్ నందవరం మృదుల అవార్డును ఎంపికయ్యారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం తెలంగాణ నుంచి. ఇక కన్నీ కన్నీటి ఖమ్మం ఇంకా కోలుకొని వరద బాధితులు మళ్ళీ సురువైన ముసురు మమ్మురుగా సహాయ చర్యలు పర్యవేక్షిస్తున్న మంత్రులు తుమ్మల పొంగులేటి వరద ప్రభావిత డివిజన్లకు ప్రతి ఒక్క అధికారులు మృతుల కుటుంబాలకు ఐదు లక్ష చొప్పున ఎక్స్ గ్రేసియా పంపిణీ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్న. బురదల నిండిన ఇళ్లు వాకిల చెత్తదారంలో కంపు కొడుతున్న గల్లీలు, కూలిన గోడలు, వాటికి చిరిగిన వేలాడుతున్న బట్టలు, పక్కనే పనికి రాకుండా పోయిన ఇంటి సామాన్లు. ఖమ్మంలో మున్నేరు వరద ప్రభావిత కాలనీలో ఎటు చూసినా ఇలాంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. చాలా కాలనీలు వరద నీటి తొలగక పోవడంతో వందలాది మంది ఆ పునరావాస కేంద్రాల్లోనే తలదాచుకుంటున్నారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం ఖమ్మంకి సంబంధించింది. ఇక రేపటి నుంచి వరద బాధితులు ఖాతాలో పదివేలు జమ, ఇండ్లు దెబ్బతిన్న వాళ్లకు డబుల్ ఇండ్లు ఇస్తాం తుమ్మల. ఖమ్మంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేశామని వెల్లడించారు తుమ్మల నాగేశ్వరరావు. ఇక మరో నాలుగు రోజులు భారీ వర్షాలు. నేడు భూపాలపల్లి, ములుగు ములుగుకు ఆరెంజ్ అలర్ట్. పది రోజులు పది మరో పది జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ శాఖ. ఇక అస్సాంలో రెండు వేల కోట్లు స్కామ్, ట్రేడింగ్ స్కామ్, ఇద్దరిని అరెస్ట్ చేసిన పోలీసులు. రెట్టింపు సొమ్ము అంటూ ప్రజలకు బురిడి కొట్టించిన మోసగాళ్లు. ఇక అరవై గంటల్లో ట్రాక్ రిపేర్, రిటైర్ టైంలో మూడు వందల మీటర్ల రైల్వే ట్రాక్ పునరుద్ధరణ. ఇక వరదలకు మహబూబ్ నగర్ జిల్లా ఇంటికెన్నా వద్ద కొట్టుకుపోయిన ట్రాక్, రాత్రింబవళ్లు శ్రమించి ఇంజనీర్లు ఎనిమిది వందల మంది కార్మికులు, ట్రయల్ రన్ సక్సెస్, రాళ్ల రైళ్ల రాకపోవాలు రాకపోకలు ప్రారంభం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది మనం ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని వార్తలు అనేది చూసినాం. So please subscribe, like and comment. Thanks for watching R M News.